ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతుందో గత 30 సంవత్సరాలుగా మాదిగలు చేస్తున్న పోరాటానికి మరి 7 జడ్జీలతో కూడినటువంటి ధర్మాసనం మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ ఉపకులాలకు మరి రిజర్వేషన్లు ప్రకటించినందుకు మరి సుప్రీంకోర్టుకు మరి ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా ఏ రోజైతే ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో మరి ప్రధాని మన్మోహన్ సింగ్ గారి అధ్యక్షతన మరి రాష్ట్ర ప్రభుత్వము మరి ఉషా మెహ్రా కమిషన్ కూడా వేసి మరి ఆ రోజు మరి దళితుల యొక్క బాధలను, మాదిగల యొక్క బాధలను, మరి వారి ఉపకులాలకు జరుగుతున్న అన్యాయాన్ని మరి నివేదిక రూపంలో వివరించడం జరిగింది. మరి దాని ప్రకారం మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 23న ప్రజా ప్రభుత్వం మరి ఈరోజు మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మరి అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున అడిషనల్ జీపీగా మరి ఢిల్లీకి వెళ్ళి ఈ యొక్క దళితుల యొక్క మరి హక్కులను మరి కాపాడే విధంగా మరి ప్రజా ప్రభుత్వం కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందున్నది. మరి దానిలో భాగంగానే మన ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు కూడా మరి యొక్క వర్గీకరణకు మరి ముందుండి కొట్లాడినటువంటి నాయకుడు. మరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క దళితుల హక్కులను కాపాడడంలో కాంగ్రెస్ పార్టీకి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి రాబోయే కాలంలో కూడా ప్రతి దాంట్లో కూడా మరి అందరి హక్కులకు మాదిగలో ఉన్న ఉపకులాలన్నిటికీ కూడా మరి అందరికీ హక్కులు జరిగే విధంగా మరి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ కూడా తీసుకురావడం జరిగిందని అన్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశంలోనే ఒక ముఖ్యమైనటువంటి ఆనందం వ్యక్తం చేసుకున్నటువంటి రోజుగా ఈరోజు మేము యావత్ దళిత సమాజం భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ సుప్రీంకోర్టు ఏదైతే ఇవాళ ABCD వర్గీకరణకు ఒక ఉన్నతమైన న్యాయస్థానంలో ఒక ధర్మం గెలిచినటువంటి నిదర్శనంగా మేము ఇలా భావిస్తున్నాం. ఎందుకంటే దాదాపుగా 30 సంవత్సరాల నుంచెల్లే మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి స్వచ్ఛంద సంస్థలు కానీ అదేవిధంగా కొన్ని వ్యవస్థలు కానీ పనిచేసి ఇవాళ ఏదైతే సుప్రీంకోర్టు ఇవాళ ఇచ్చిన తీర్పును మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క రిజర్వేషన్ పోరాటంలో ఎంతోమంది అమరులైనలు. ఇవాళ సుప్రీంకోర్టుకు న్యాయ జడ్జీలందరికీ మేము మా తెలంగాణ రాష్ట్ర మాదిగల తరఫున కానీ అదేవిధంగా దేశంలో ఉన్న మాదిగల తరఫున కానీ కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఈ మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి సీఎం గారు కూడా మాకు అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పి వారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనా మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి మన ప్రాంతానికి కరీంనగర్ జిల్లాలో మాకు ఒక మాదిగ పెద్దన్న ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ, అదేవిధంగా మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు పేరు పేరున మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మరోసారి సుప్రీంకోర్టుకు మేము పాదాభివందనం చేసుకుంటూ మా దళితుల పక్షాన మేము ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జగిత్యాల ప్రాంతం లోపట ఎస్సీ టౌన్ మరియు నియోజకవర్గ మధ్యం లోపట చేపడుతున్న కార్యక్రమం, అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి చేస్తున్న కార్యక్రమం. ఈరోజు ఏబిసిడి వర్గీకరణ కొరకు సుప్రీంకోర్టు ఏడుగురితో కూడిన ధర్మశాసనం తీర్పియ్యడం జగిత్యాల కాదు, యావత్ తెలంగాణ ప్రాంతమే కాకుండా ఉమ్మడి రాష్ట్రం లోపల కానీ భారతదేశం లోపల కానీ ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పి చాలామంది ఎంతోమంది పోరాటం చేసి అమరులైనారు. ఏది ఏమైనప్పటికీ ఏబిసిడి వర్గీకరణ సాధించడంలో మందకృష్ణ మాదిగ గారు ముందుండి పోరాటం చేసి వారి వెనుక మేమందరం ఉన్నాం. చాలా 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 మెప్పుకోదగ్గ విషయమని అందరికీ మనవి చేస్తూ ఈరోజు జగిత్యాల నియోజకవర్గం లోపల ఉన్న నాయకులు ఎమ్మెల్సీ జీవన్రెడ్డి గారు మరియు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆదేశం కొరకు ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. పటాకాలు కాల్చడం జరిగింది. ఒకటేంటంటే ఇంతకు ముందే అసెంబ్లీ సమావేశం లోపల రేవంత్ రెడ్డి గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ముందుకు తీసుకెళ్లి ఏబిసిడి వర్గీకరణ సాధన లోపల దళితులకు న్యాయం చేస్తానని చెప్పి ప్రకటన కూడా చేయడం జరిగింది. చాలా సంతోషం, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఈ తీర్పును కొనసాగిస్తూ ఏబిసిడి వర్గీకరణ చేస్తూ ఒక తల్లిదండ్రికి నలుగురు పిల్లలుంటే ఆస్తిలో కూడా భాగము నలుగురికి సమానంగా పంచడము న్యాయము ధర్మం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ 30 సంవత్సరాలకు కాలయాపన చేసి ఇప్పటికి కానీ ఏబిసిడి వర్గీకరణ సాధించినందుకు ప్రతి ఒక్క భారతదేశం లోపల ఉన్న ఏబిసిడి వర్గీకరణ లోపల లబ్ధి పొందుతున్న అందరికీ శుభాకాంక్షలు చెప్తూ తీర్పునిచ్చిన జడ్జిలకు మరియు సహకరించిన అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాం. జై.